హాయ్ అండి. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది, అస్సలు సెట్ అవ్వట్లేదు, మాకు షేప్ రావట్లేదు అని చాలా చాలామంది కొత్త వారు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇదేనండి. సో ఆ ప్రాబ్లం అనేది ఫస్ట్ టైం కుట్టిన బ్లౌజ్ కూడా రాకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఆ టిప్స్తో కనుక ఒకసారి బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూడండి, మీకు ఈ ప్రాబ్లం అనేది ఎప్పటికీ రాదు. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసాను, ఆ తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేశాను, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేస్తామో అక్కడే ఫ్రంట్ పార్ట్ షోల్డర్ అనేది రావాలన్నమాట. ఇంకోటి బ్యాక్ పార్ట్ షోల్డర్ ఉంది కదా, అక్కడ క్రాస్గా పెట్టేశాను. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి ఇలా క్రాస్గా పెట్టాను. కోరాస్ నా వైపు ఉన్నాయి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. సో సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కింద బ్యాక్ పార్ట్ కింద ఉంటుంది కదా, కింద కూడా ఒక మార్కింగ్ వేసుకుని ఈ నడుం దగ్గర కూడా ఇంకో చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత. ఇక్కడ వీపు పార్ట్ ఉంటుంది కదా, వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. అంతే, ఇంకా చేయాల్సింది ఏమీ లేదు. ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి. కరువు స్టార్టింగు, ఎల్ షేప్ దగ్గర, ఎండింగ్, ఆ మూడు చోట్ల వేసుకుంటే మీకు ఈజీగా కరువు తీయడానికి వస్తుంది. ఈ రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకుని ఫస్ట్ గీత నుంచి రెండో గీత నుంచి మూడో గీతలో కలిపేసుకోవాలి, అంతే. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసేయండి. అయితే మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు మీరు ఎప్పుడు కూడా చేతిలో పెట్టుకుని కొలుచుకోకూడదండి, మనకి తెలియకుండానే సాగిపోతుంది. ఫ్లోర్ మీద పెట్టేసేయాలన్నమాట. చూడండి, మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని దానికి తిన్నగా షోల్డర్ అయితే ఎక్కడ వస్తుందో అక్కడ పట్టుకుని ఇలా వదిలేయండి, ఓకేనా. చేతిలో పట్టుకోవద్దు. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు పదమూడు ఇంచుల కన్నా ఒక గీత తక్కువ వచ్చింది, పదమూడు ఇంచులంత వచ్చింది. నేను కూడా పైన షోల్డరు ఖర్చు వదిలేసి గీత నుంచి కింద పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ చూపిస్తాను. పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి కింద వరకు నాకు ఒక రెండు గీతలు రెండు గీతల వరకు తక్కువ పదమూడు వచ్చిందండి. మొత్తానికి పదమూడు రాలేదు ఖర్చులతో కలిపి. నేను కూడా ఇక్కడ అలాగే మార్కింగ్ వేశాను. అయితే పదమూడుకి మార్కింగ్ వేశాను కదా, ఆ రెండు గీతలు కూడా తగ్గించేస్తాను. అలా తగ్గించేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారిపోయినట్టు ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ నెక్ వల్ల కూడా మనకి ఫ్రంట్కి జారిపోతుందండి. నెక్ డీప్ ఎక్కువైనా కూడా చెస్ట్ బరువు వల్ల కిందకి జారిపోతుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. అందుకని కరెక్ట్గా పెట్టేసుకోవాలి నెక్ హైట్ కూడా. ఇలాగా మొత్తం కూడా ఉక్సు పెట్టేసుకుని నీట్గా ఇలా పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డౌను, ఇక్కడ చూడండి, ఇక్కడ మన డౌన్కి అడ్డంగా స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే ఆరు ముప్పావు వచ్చింది. ఓకేనా, ఆరు నరకనే ఎక్కువ, ఆరు ముప్పావు వచ్చింది. అదే మార్కింగ్ ఫస్ట్ గీత నుంచి షోల్డర్ దగ్గర పైన గీత ఉంది కదా, అక్కడి నుంచి ఆరు ముప్పావుకి మార్కింగ్ వేస్తే కుట్టిన తర్వాత కూడా అంతే వస్తుంది అనమాట. అలా మార్కింగ్ వేసుకుంటే ఇలా నీట్గా రౌండ్ కూడా తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ రావాలి. ఓకేనా, ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇలా ఉక్సుపట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుంటే పొడవు సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అనమాట. అందుకని ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇచ్చుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఆది బ్లౌజ్లో కూడా అలాగే ఉంది, నేను ఆల్రెడీ చెక్ చేశాను, అంటే ఒక ఐదారు బ్లౌజులు కుట్టాను, అందుకని గుర్తుందనమాట. హైట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఎంత వచ్చింది, టూ పాయింట్ సెవెన్ వచ్చింది, పాతకు మూడు. అదే పాతకు మూడు ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత ఇలాగా షేప్ ఇచ్చేసి ఇక్కడ కూడా అంతే కరువు తీసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి ఒక నాలుగు ఇంచులు వచ్చింది, నాలుగులో సగం రెండు ఇంచులు, రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి రెండు పావు వరకు తీసుకోవచ్చు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోండి. అయితే సైడ్ జాయింట్ మాత్రం నేను టచ్ చేయట్లేదండి, ఎందుకంటే షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు సైడ్ జాయింట్ అనేది నేను చెక్ చేస్తాను అనమాట. ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, షేప్ రావట్లేదు అన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా చాలా బాగుంటుంది. అసలు మీకు ఎలాంటి కంప్లైంట్స్ రావు, మీ బ్లౌజ్లైనా సరే కస్టమర్ బ్లౌజ్లైనా సరే. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో ఇక్కడ కూడా అంతేనండి, ఇది కూడా రౌండ్ అనేది నీట్గా తిప్పేసేయండి. సైడ్ దగ్గర కూడా ఇలాగా కట్ చేసేయండి. తర్వాత డాట్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ డాట్, అదే డాట్ అంటే కట్ అనమాట, కట్, ఇక్కడ ఒక కట్. సో అయిపోయింది. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, ఇక్కడ కూడా ఇది కూడా మార్కింగ్ వేసేసేయండి. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చిందని. ఈ సైజుకి ఒక మూడు ఇంచులైనా ఉండాలండి, లేకపోతే షేప్ బాగోదు. పైన ఒక పావు ఇంచు వదిలేసి కింద మార్కింగ్ వేస్తున్నాను. సో నాకైతే మూడు ఇంచులు దాకుంది. సో ఇక్కడికనమాట, ఇక్కడికి వచ్చేటట్టు చూసుకుని కొద్దిగా లైట్గా క్రాస్ తీసేసుకున్నాం. మనకి ఒక పావు ఇంచు ఖర్చుతో ఖర్చులతో కలిపి మూడు ఇంచులు ఉండాలి ఇలాగా. ఇక్కడ పావించు పైకి వదిలేసి కిందకి సరిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ కూర ఉంది కదా, కూరని ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుతో కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా నార్మల్ స్కేల్తో కట్ చేసుకున్నా కన్నా ఎల్ షేప్ స్కేల్తో కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనకు తెలియకుండానే క్రాసులు వస్తాయన్నమాట. నేను ఎక్కువ మటుకి ఎల్ స్కేలే వాడతానండి. చూడండి, ఇలా క్రాసులు ఇలా నీట్గా చూసేసుకోవాలన్నమాట. క్రాస్ వచ్చింది కదా ఇక్కడ, మన ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ చూసారా కొంచెం అలా క్రాస్గా అనిపిస్తుంది మళ్ళీని, ఎందుకంటే క్లాత్ అనేది క్రాస్ ఉందన్నమాట. దీన్ని ఫోల్డింగ్ వైపు కరెక్ట్గా పెట్టేస్తాను. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది చూడండి. ఫోల్డింగ్ వైపు కరెక్ట్ పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి క్లాత్లు కూడా క్రాస్గా ఉంటాయి, లైనింగ్ క్లాత్లు. పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు. సైడ్ జాయింట్కి ఎంత వచ్చింది, మూడు ఇంచులు. మూడు ఇంచులకు మార్కింగ్ వేస్తాను. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టీకి తెలుసుకోవాలంటే పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేయండి. నాకు మూడు పావు వచ్చింది, ఈ మూడు పావుకే మార్కింగ్ వేస్తాను. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే పాతొక మూడు, పాతొక మూడుకి ఒక మార్కింగ్ వేయాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీ దగ్గర ఇంకో లేయర్ ఉంటే తీసేసుకోండి, లేదంటే అవసరం లేదు, వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు. సో ఇలాగా షేప్ అనేది నీట్గా రావాలండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఓకేనా? ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు రావాలి అంటే మాత్రం వన్ సైడ్ పెద్ద బార్డర్ ఉంది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ ఉంది. సో నేను ఏం చేస్తానంటే అతుకులు అనేవి పడతాయండి. ఇది పన్నా చిన్నగా ఉంది కదా, బ్లౌజ్ పీస్ పన్నా, అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఇలా పెట్టేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర బాగానే వచ్చింది కానీ ఇక్కడ మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కాబట్టి నేను హైట్ అనేది ఎక్కువ కట్ చేస్తున్నాను. చూసారా, హైట్ ఎక్కువ కట్ చేయడం వల్ల మనకి అతుకులు అనేవి తక్కువ పడతాయి అన్నమాట. ఒకటే అతుకు పడుతుంది అంతే. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్లోనే back part, front part, shape belt. Shape belt అయితే రాదండి. కుట్టేసిన తర్వాత బ్లౌజ్ అంతా కట్ చేసేసిన తర్వాత నెక్ దగ్గర ఒక పీస్ మిగులుతుంది కదా, ఆ పీస్ని లెఫ్ట్ సైడ్ వైపు వేస్తాను. చూడండి, వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇక్కడ పెట్టేసాను దీన్ని ఇలాగా. తర్వాత వచ్చేసి కరెక్ట్గా పెట్టేసుకోండి.
ఇలా కరెక్ట్గా ఉండాలి. తర్వాత ఇది వచ్చేసి క్రాస్గా వేసేస్తాను. ఇక్కడ సైడ్కి అతుకులు పడినా పర్లేదు, నెక్ వైపు మాత్రం అతుకులు పడకూడదు. ఇలాగా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నెక్ దగ్గర ఒక క్లాత్ వస్తుంది, ఈ ఫ్రంట్ పార్ట్ల కింద డాట్ల దగ్గర ఒక క్లాత్ వస్తుంది. అవన్నీ కూడా అడ్జస్ట్ చేసి కుడతానమాట. అందుకనే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కట్ చేసేసేయండి. ఈ కింద కూడా ఈ కింద క్లాత్ మిగులుతుంది కదా, అదొక షేప్ బెల్ట్. కానీ మనకి బార్డర్ వచ్చింది కాబట్టి రైట్ హ్యాండ్ సైడ్ వైపుకి వేస్తే పళ్ళు కవర్ అయిపోతుంది. అలా రావాలంటే ఎలా కుట్టాలో కూడా చెప్తాను. ఇక్కడ నెక్ దగ్గర కూడా కట్ ఇలాగా నీట్గా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. సో పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు మనం మీరు ఐరన్ చేసుకుంటారో గమ్ముతోటి, లేదంటే అతి మామూలుగా కుట్టుకుంటారో మీ ఇష్టం. నా మిషన్ అయితే దూరం కుట్టు అనేది కొంచెం సపోర్ట్ చేయదండి. సిల్క్గా ఉన్న క్లాత్లకి నేను గమ్ముతో జాయిన్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉండటానికి కొంచెం దలసరిగా ఉన్న బ్లాక్ కలర్ క్లాత్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి లంగా క్లాత్ అనమాట. ఒక లంగా కుడితే దాంట్లో మిగిలిన క్లాత్. సో ఆ క్లాత్ నేను లోపల ఇంకొక లేయర్ కింద వాడుతున్నాను. ఆల్రెడీ నేను కొలతలతోటి లైనింగ్ క్లాత్ అనేది కట్ చేశాను కదా, అది కాకుండా ఇంకో క్లాత్ కొంచెం దలసరిగా ఉంటే షేప్ నిలబడుతుంది అనమాట. సో నేను ఈక్వల్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనకి రైట్ సైడ్ వైపుకి ఏది వస్తుందో అది వచ్చేసి ఎలాగ కట్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తాను. నా దగ్గర ఉన్న పీసులు ఇవి. దీన్ని కొంచెం అయితే జాయిన్ చేసేస్తాను ఇక్కడ సైడ్కి. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్కి వస్తుందండి, నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట. ఇలా పెట్టేసేయండి. కొంచెం జాయింట్ పడుతుంది, ఈ జాయింట్ కూడా వేసేస్తాను ఇలాగా. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు మీకు ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలండి. అప్పుడు ఈ క్లాత్ అనేది రైట్ హ్యాండ్ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి మనం కొలతలతో కట్ చేసిన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ క్లాత్. ఈ మూడు పెట్టుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేయండి ఇలా కార్నర్కి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్ మన వైపు పెట్టేసుకుని సీదా అనేది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటాం వల్ల ఈ మంచి క్లాత్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపుకి వస్తుంది. అప్పుడు పళ్ళు అప్పుడు పళ్ళు అనేది మనకి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వెళ్తుంది కదా, అప్పుడు మనకి ఈ నీట్గా ఉన్న క్లాత్ అనేది బయటకు కనిపిస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా చూడండి, ఎలాగైతే టాప్ స్టిచ్ వేసానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లు తీసేసుకుందాము, డాట్లు వేసేసుకుందాం. చూడండి, కరెక్ట్గా కట్ చేసుకుని ఇక్కడ కార్నర్ దగ్గర చిన్న లైట్గా కట్ చేశారంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ వచ్చేసి ఈక్వల్గా ఉండాలి, కింద బేస్ అనేది షోల్డర్కి తిన్నగా రావాలి. ఇక్కడ ముడతల కింద వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ అనేది కుదరలేనట్టు, మీరు కటింగ్లో పొరపాటు చేసినట్టు. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు, ఇలాగా ఇలా పట్టేసుకుని తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయింది. ఇది సిల్కీగా ఉంది కాబట్టి అలా నిలబడట్లేదు, నార్మల్గా వేసుకుంటే బాగా నిలబడుతుంది షేప్ అనేది. తర్వాత వచ్చేసి కింద బేస్ అనేది ఈక్వల్గా ఉండాలన్నమాట. ఫోల్డ్ చేశాను కదా, అక్కడ స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక దగ్గర ఉన్న డాటు, ఇలా ఈక్వల్గా చూసుకుని కింద కూడా అడుగు భాగంలో కూడా నీట్గా పెట్టుకోవాలి, ముడతలు రాకుండా. సో అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ఏ షేప్స్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపు కాకుండా ఉక్సు పట్టి వైపుకి వెళ్తాయో అవి పట్టుకుని మీరు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ ఉల్టా తీసుకున్నాను కాబట్టి నాకు మెయిన్ షేప్ బెల్ట్ వచ్చేసి అడుగు భాగం నుంచి చూస్తే నా వైపుకి నీట్గా కనిపిస్తుంది, అంటే ఒరిజినల్ అనేది నా వైపుకు ఉందన్నమాట సీదా అనేది. మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది, రెండోది కూడా అంతే. ఈసారి అయితే ఫ్రంట్ పార్ట్ సీదా నా వైపుకి వచ్చింది. ఫోల్డింగ్ అనేది నేను పాదం వైపు ఫోల్డ్ చేశాను మెయిన్ డాట్. సో ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మీ తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోండి. ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో మీరు కూడా అదే స్టిచ్ వేసుకోవాలన్నమాట. నాకు అసలు క్లాత్ లేదు కదా, అందుకని చెప్పేసి నేను లైనింగ్ క్లాత్నే ఉక్సు పట్టి కింద కాకుండా కాజా పట్టి కింద కూడా వాడుతున్నాను. యాక్చువల్గా ఉక్సు పట్టీకి లైనింగ్ క్లాత్నే వాడతాము, కానీ మన కాజా పట్టికి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కలిపి వాడతాం. కానీ ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ లేదు కాబట్టి మూడు ఇంచులు వెడల్పుతోటి తీసేసుకున్నానండి. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ గానే ఎక్కువ ఉండాలి. అడుగు భాగంలో పెట్టేసేయండి. కాజా పట్టి కోసం ఎడమ చేతి వైపు కాజా పట్టి వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసి ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, కరెక్ట్గా వచ్చేసింది, ఎక్కువ తక్కువ ఏమీ రాలేదు. ఓకేనా. ఇప్పుడు మనం ఉక్సు పట్టి ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచుతో అయితే కాటన్ క్లాత్ని తీసేసుకుంటున్నాను. పొడుగు అనేది ఎక్కువే ఉండాలండి. ఫ్రిల్ ఇవ్వాలి, డాట్ డాట్ దగ్గర కింద షేప్ బెల్ట్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేయాలి కదా, అందుకని పొడుగు ఎక్కువే తీసుకోవాలి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత వరకు. పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి, కాజా పట్టి కాకుండా ఉక్సు పట్టి కోసం. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసాను. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంచేసుకుని కట్ చేసుకున్నాను. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా వేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే లోపల ఉన్న బయట ఉన్న క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టి చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. చూసారా ఎంత బాగుందో చూడండి, కరెక్ట్గా అంతా కరెక్ట్గా వచ్చేసింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.